గ్లాస్ స్కిన్, ఎటువంటి మంగు మచ్చలు, బ్లాక్ హెడ్స్. అసలు ఈ దసరాకి ఈ ప్యాక్ వేసుకోండి, ఫేస్ ఎంత బాగుంటుందంటే 100% ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఇది ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలనేది ప్రిపరేషన్ చూపిస్తాను ఇప్పుడు మీకు.
Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ ప్యాక్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు ప్రిపరేషన్ చూపిస్తాను. ఎర్ర కందిపప్పు నేను ఒక 5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మెడకి చేతులకి కాబట్టి కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. దీన్ని ఈ ఎర్ర కందిపప్పును బాగా ఎండలో ఎండపెట్టి గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే త్వరగా గ్రైండ్ అవుతుంది. సో అంటే బాగా ఫైన్ పౌడర్గా రావాలి కాబట్టి. అదే స్క్రబ్ చేసుకోవాలంటేనో కొంచెం బరకగా ఉండొచ్చు. నేను కొంచెం బరకగా చేసుకున్నాను, ఎందుకంటే స్క్రబ్ చేసుకోవాలి కాబట్టి. ఇక్కడ నేను ఆలు తీసుకున్నాను. ఆలుని తురుమాలి, గ్రేట్ చేసుకున్నాం అనుకో, ఇందులో ఉండే ఆ జ్యూస్ ఏదైతే ఉందో, ఆలులో వచ్చే జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్తో ఇది మిక్స్ చేసుకోవాలి ఈ పౌడర్ని. ఎటువంటి ఆయిల్ వాటర్ అస్సలు యూజ్ చేయకూడదు, ఒక్క డ్రాప్ కూడా వాటర్ యూజ్ చేయకూడదు. ఈ ఆలు తురుముతున్నాం కదా, ఇందులో నుంచి వచ్చే జ్యూస్తోనే అది మనం మొత్తం కూడా, మీరు ఏదైనా క్లాత్లో వేసైనా మొత్తం కూడా జ్యూస్ తీయచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ కూడా చేయొచ్చు. నాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదానికి ఇంకో కొంచెం గ్రేట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఈ రెండు కలిపి మనం ఇప్పుడు ఆ పిండిన తొక్క ఆలు ఏదైతే ఉందో దాన్ని కూడా మనం హ్యాండ్స్ పైన వేసి ఈ పౌడర్ వేసుకొని బాగా స్క్రబ్ చేస్తాను లాస్ట్కి, అది కూడా చూపిస్తాను. ఇది మాత్రం అసలు ఫేస్ నిజంగా చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ బతుకమ్మ పండగకి, దసరా కానీ ఒక్కసారి వేసుకొని చూడండి. అసలు ఇవి ఆలు మన ఇంట్లోనే ఉంటాయి, అలాగే ఈ ఎర్రకందిపప్పు కూడా ఉంటుంది.
ఇలా ఫేస్ మీద బ్లాక్ హెడ్స్ కానీ, ఇక్కడ మంగు మచ్చలు కానీ, అసలు మనకు ఫేస్ మీద ముడతలు, లైన్స్ ఉన్నా కూడా అసలు నిజంగా పార్లర్కి వెళ్ళి అన్నన్ని డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తారనిపిస్తుంది నాకైతే. ఇలాంటివి ఉన్నప్పుడు నిజంగా ఈ రెండు కాంబినేషన్లో మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇదేమి మనమేమి డబ్బులు ఖర్చు పెట్టి చేసేది ఏమీ లేదు ఇందులో. జస్ట్ మన ఇంట్లో ఎర్ర కందిపప్పు ఎలాగో ఉండనే ఉంటుంది, ఆలు కూడా ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటాయి. ఈ రెండు కలిపి చేయండి. నిజంగా నేను కొన్ని అసలు ఇంతకుముందు నా ఫేస్ అయితే కావాలంటే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి నా కొన్ని రీల్స్ చూడండి. స్టార్టింగ్లో నా ఫేస్ అయితే వాలిపోయినట్టు ఎలాగో ఉండేది. అప్పటి నుంచి నేను ఆల్రెడీ మీకు ఒకటి చూపించాను బాదంది. బాదంది వచ్చేసి అది చాలా బాగా పనిచేసింది, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇదేంటంటే ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు, బాదంది కొంచెం ప్రాసెస్ కదా.
అది వాడాను, అది కూడా చాలా బాగుంది. ఇంక ఇది కూడా వాడుతున్నాను. నాకు ఇది చాలా బాగా అనిపించింది. ఇది ఒక్కసారి ఎర్రకందిపప్పు పౌడరు చేసుకొని మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకో ఇంకా సరిపోతుంది. ఇది డ్రై స్కిన్ ఆయిల్ స్కిన్నా కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం ఇది సెన్సిటివ్ స్కిన్ అయితే ఫైన్ పౌడర్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇట్లా రబ్ చేసుకోవడానికి కొంచెం అంటే కొంచెం బరకగా ఉంటే మంచిగా ఇట్లా మనం స్క్రబ్ చేసుకోవచ్చు. అదే కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అంటే వాళ్ళ స్కిన్ పట్టి అంటే ఇట్లా బాగా రబ్ చేస్తుంటే రెడ్డిష్ అయిపోతుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం మెత్తగా పట్టేసుకోండి మిక్సీలోనే. కాస్త ఈ ఎర్రకందిపప్పుని ఎండలో పెట్టేసి పౌడర్ పట్టండి, మంచిగా పౌడర్ అవుతుంది. ఎండలో ఎండ పెట్టేసేయండి. ఒక పావు కేజీ తెచ్చుకున్నారనుకో, 250 గ్రామ్స్ తెచ్చుకొని మంచిగా ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో ఎప్పటికప్పుడు పాడైపోకుండా ఉంటుంది. అంటే పెద్దగా మనకి ఏదైనా అకేషన్స్, ఇప్పుడు పండగ వస్తుంది కాబట్టి నేను చేసుకుంటున్నాను. నేను చాలాసార్లు చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం నేను ఫోకస్ ఎక్కువగానే పెట్టాను ఫేస్ పైన. ఇప్పుడైతే ఒకప్పటిలా కాకుండా స్కిన్ అయితే బాగానే ఉంది నాకైతే. స్టార్టింగ్ వీడియోస్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా వాలిపోయినట్టు అసలు డల్నెస్ అయితే చాలా ఎక్కువగా ఉండుండే. ఇలా ప్యాక్ లాగా కూడా వేసుకొని ఉండొచ్చు, కానీ ఇట్లా స్క్రబ్ చేసుకుంటేనే మంచిది మనకు. నాకైతే ఇది చాలా బాగా పనిచేసింది ఫ్రెండ్స్. ఎటువంటి ఖర్చులు, ఎందుకంటే మనకు ఆలు కూడా చాలా మంచిది. ఉట్టి ఆలుతో కూడా మీరు ట్రై చేయండి. ఆలు ఇప్పుడు సగం కట్ చేసి కూడా ఇలా స్క్రబ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఒక 15 మినిట్స్ వరకు లేదా 10 మినిట్స్ వరకు అయితే ఇలా చేసుకొని, చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసి, సోపు అయితే వెంటనే వాడకూడదు. సోపు వాడితే మనకు అంత రిజల్ట్ ఉండదు. సోపు వెంటనే వాడకూడదు. ఇది పెట్టుకున్న తర్వాత, లేదంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ పెట్టుకోరనుకో, ఈవినింగ్ వరకు సోపు వాడకండి. అయినా ఇది సోపు వాడాలని మనకు అనిపించదు, ఏమి జిడ్డు ఇలా ఏమి ఉండదు. ఎర్రకంది ఇందులో ఇంకా ఎర్రకంది పప్పులో నేను అప్పుడు చూపించాను కదా, బాదం మిల్క్ తీసాను కదా, బాదంని రైస్ని నానబెట్టి చేశాను కదా, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ బాదంని రైస్ని నేను నానబెట్టి మిక్సీ పట్టాను కదా, ఆ పాలని కూడా ఇందులో ఇప్పుడు ఈ ఎర్రకంది పప్పులో కలిపి కూడా మనం ఇట్లా స్క్రబ్ చేసుకోవచ్చు, లేదా ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. నేను ప్యాక్ లాగా వేయడానికి చేయలేదు. ప్యాక్ లాగా వేసుకోవాలంటే కాస్త మెత్తగా ఉండాలి. మెత్తగా ఉందనుకో ఇట్లా ప్యాక్ లాగా చేసి వదిలేసేయచ్చు. ఇలా స్క్రబ్ చేసుకోవాలంటే కొంచెం బరకగా చేసుకున్నాను నేను.
మనకు ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడైనా మొత్తం మురికి ఇట్లా ఉంటుంది కదా, నల్లగా బ్లాక్గా ఉన్న దగ్గర ఇలా రబ్ చేసుకున్నాం అనుకో, చాలామందికి ఈ ముక్కు పైన అసలు ఎలా ఉంటుందంటే కొంతమందికి ఇట్లా మచ్చల్లాగా ఇవన్నీ ఇలా బొంగు మచ్చలు కూడా ఉంటాయి కదా, ఇలా చేసుకున్నారనుకో దీనికి బొంగు మచ్చలకి ఇది ఆలు ఏదైతే ఉందో చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే బియ్యం పిండిలో కూడా ఆలు తురుము జ్యూసు ఇలా కలిపేసి పెట్టుకోండి. మీ దగ్గర ఎర్రకందిపప్పు లేదు అనుకుంటే బియ్యం పిండిలో కూడా వేసుకోవచ్చు. తప్పకుండా చేయండి, బియ్యం పిండి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే అందరికీ చాలా యూజ్ అవుతుంది. నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను. నేను ఇంకో 2 హ్యాండ్స్ వాడేస్తున్నాను. మనకి ఇక్కడ మెడ ఇదంతా కూడా రాసుకోవచ్చు. బట్ నేను స్నానానికి వెళ్ళే ముందు అలా రాస్తాను. ఇలా నెక్ ఇదంతా కూడా క్లీన్గా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ హ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో కూడా ఇవి కూడా చేసుకోవచ్చు. బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఫేస్ వాష్ చేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను.
ఆలు నుంచి జ్యూస్ తీసాం కదా, ఆ ఫీల్ ఉంది కదా, ఆలు ఫీల్ ఉంది కదా, అది దాన్ని వేసి హ్యాండ్స్ పైన అలాగే ఈ పౌడర్ కూడా కొంచెం వేసాను. ఈ పౌడర్ కూడా చల్లేసుకొని బాగా స్క్రబ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే స్మూత్గా మనకు హార్డ్గా ఉంటాయి కదా కొంచెం హ్యాండ్స్ గిన్నెలు తోమి తోమి, ఇప్పుడు ఆ హార్డ్గా ఉండకుండా అసలు ఎంత సాఫ్ట్ ఉన్నాయంటే, ఇది నేను చేసుకున్న తర్వాత గిన్నెలు తోముతుంటే చాలా స్మూత్గా అనిపించింది. చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, చాలా చాలా అంటే మీ దగ్గర ఎర్రకందిపప్పు లేకపోతే బియ్యం పిండిలో కూడా ఈ జ్యూస్ కలిపి చేయండి. ఇప్పుడు నేను అప్లై చేసుకున్నాను, ఫేస్ వాష్ తర్వాత మీకు చూపిస్తాను ఎంత మంచి రిజల్ట్ ఉన్నదనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
అసలు యూజ్ చేయాలని మనకు అనిపించదు. నేను ఇవి వాడినప్పటి నుంచి నేను ఎటువంటి క్రీమ్స్ అయితే వాడట్లేదు ఫేస్ పైన. ఇట్లా ఫేర్ అండ్ లవ్లీ ఇట్లా ఇవన్నీ ఇలాంటివి అసలు ఎప్పుడో ఆఫ్ చేశాను, అసలు నేను అవి వాడట్లేదు. ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ఉన్న వాటితోనే చేస్తున్నాను. చాలా బాగుంది అసలు రిజల్ట్ కూడా సాఫ్ట్గా. ఈ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. హ్యాండ్స్ పైన కూడా నేను మొత్తం కూడా స్క్రబ్ చేసుకున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends.